దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందామండి. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. వారు అనగా యూదులు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. అప్పుడు వారు దేవుడు తమకు మహానందము కలుగజేసెనని ఆ దినమున వారు గొప్ప బలులను అర్పించి సంతోషించారు. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనందధ్వని చాలా దూరం వరకు వినబడింది. ఆనాటి దినముల్లో అంటే పాత నిబంధన కాలములో బలులు అర్పించడం అనేది దేవునికి ఇష్టమైన అర్పణ. అందునిమిత్తమై తాము కలిగి ఉన్న పశువులలో తొలిచూలు వాటిని, బలిష్టమైన వాటిని, శ్రేష్టమైన వాటిని అర్పించడం అనేది ఆనవాయితీ. అట్టి బలులను ఆయన అంగీకరించేవారు. నేటి నూతన నిబంధన కాలములో బలులకు బదులుగా విరిగి నలిగిన నీ హృదయమును కోరుతున్నాడు ప్రభు. కాబట్టి నిన్ను నీవు తగ్గించుకొని దీనురాలవై ప్రభు సన్నిధిలో ఆయన పాదాల చెంత గోజాడేడు వారిగా ఉండాలి. అప్పుడు ఆయన రక్షణ వస్త్రమును ధరింపజేసి మహానందము కలుగజేయవాడై ఉన్నాడు. కాబట్టి నీకెదురయ్యేడు శ్రమలను బట్టో, లేక నీ కుటుంబంలో ఎదురయ్యేడు సమస్యలను బట్టో, లోకం వేసడి నిందలను బట్టో కృంగిపోక ధైర్యము కలిగి దేవుని యందు విశ్వసించి పోరాడినట్లయితే జయమిచ్చడివాడు, మేలు చేయువాడు ఆయనే. ఒక్కోసారి నీకెదురయ్యే అవమానాలు, నిందలు నిన్ను దోషిగా నిలబెడతాయి. నీవే తప్పు చేయలేదని నీవెంత మొత్తుకున్నా వినేవారే ఉండరు. ఎందుకంటే అక్కడున్న పరిస్థితులు నిన్ను దోషి అని నమ్మించెడివిగా ఉండటమే కారణం. అందుకే మన పెద్దలు ఏనాడో చెప్పారు, తాటి చెట్టు కింద నిలబడి పాలు తాగినా కళ్ళే తాగుతున్నావు అన్నట్లుగా ఉంటాయి పరిస్థితులు. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. కానీ మన దేవునికి తెలుసు నీవేంటనేది. అందుకే నీ అవమానమునకు ప్రతిగా పూదండనిచ్చి నిన్ను సంతోషింపచేస్తాడు. నీ నిందకు ప్రతిగా ఆనందాన్ని కలుగజేస్తాడు. ఆనందం యేసుతో ఆనందం, జయ గంభీర ధ్వనితో పాడెదను, జయ రాజాది రాజుతో సాగెదను. ఆనందం యేసుతో ఆనందం, జయ గంభీర ధ్వనితో పాడెదను, జయ రాజాది రాజుతో సాగెదను. ఆనందం యేసుతో ఆనందం. నీవు నీ బంధువుల మధ్య నీ పేదరికాన్ని బట్టి తృణీకరింపబడుతున్నావా? నీ చుట్టూ ఎంతటి అంధకారము అలుముకున్నను నీకు వెలుగునీయగలవాడు, నిన్ను నూరంతలుగా ఫలింపచేయగలవాడు ఆయనని మరువకు. తగిన సమయమందు నిన్ను ఆశీర్వదించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు, ఉంటాడు అని మరువకు. నీ చింత యావత్తు ఆయన మీద వేసి ఆయన చెంత నిలిచి ఆయన ఇచ్చడి విశ్రాంతిని ఆనందమును అనుభవించడి వారిగా ఉందాము. ఈ లోక మర్యాదలను అనుసరింపక దేవుని చిత్తమును అనుసరించి నడుచుకొనుట ద్వారా ఆయన కృపకు పాత్రులుగా నిలిచెడి వారముగా ఉందాము. రాబో కాలమందు మీకు సమాధానము మేలే గాని హాని కలుగదు. ఇదే యెహోవా వాక్కు. ఆమెన్. హల్లెలూయా.